అందరికీ నమస్తే నొల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానొల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. congress సర్కారు వస్తే ఉద్యోగాలు వస్తాయా? రావు. ఉన్న ఉద్యోగాలు ఉంటాయా? ఉండయి. ఉన్న పింఛన్లు ఉంటాయా? ఉండయి. వచ్చే పథకాలు వస్తాయా? రావు. ఇండ్లు కట్టిస్తారా? కట్టియ్యరు. ఉన్నాయి ఊలగొడతారు అని అంటుర్రు అంతా. కొత్త ఉద్యోగాలు ఇచ్చుడు తెలియదు కానీ ఉన్న ఉద్యోగాలు తీసేసి బతుకులను బజార్ల పాలు చేస్తున్నది ఈ సర్కారు. ఏరికోరి మొగుడిని తెచ్చుకుంటే ఎగిరెగిరి దన్నిండట. ఆగో అట్లనే ఉన్నది ఇప్పుడు congress సర్కారు చేస్తున్న కథ. మేధావులు కొంతమంది, ఉద్యోగులు నిరుద్యోగులు అందరు కలిసి మార్పు కావాలి, congress రావాలని ఓట్లేసిండ్రు. కథమిగా ఓడెక్కినాక ఓడమల్లన్న, ఒడ్డెక్కినాక బోడమల్లన్న శాస్త్రం చేస్తుంది సర్కారు. ఏరుకోరి ఓట్లేసిన వాళ్ళకే ఎగనామం పెడుతుంది. ఇప్పటికే నిరుద్యోగులు సర్కారు మీద నిప్పులు దక్కింది చూసినాం. congress మాటలు నమ్మి మోసపోయినామని మొరబెట్టుకుర్రు. ఇక ఇప్పుడు సాంఘిక సంక్షేమ గురుకులాలలో పనిచేస్తున్న 250 మంది ఫ్యాకల్టీలను ఉన్న పలంగా తీసేసింది సర్కారు. దాంతో 250 మంది కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. 3 నెలల సంధి జీతాలు ఇవ్వకుండా రాత్రికి రాత్రి ఉద్యోగాలకెళ్ళి తీసేసిందంటే ఇందిరమ్మ రాజ్యంలో పబ్లిక్ పరిస్థితి ఎట్లుందో చూడుండ్రి. సాంఘిక సంక్షేమ గురుకులాల్లో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీ, పార్ట్ టైం ఫ్యాకల్టీని తీసేసింది. మరి నియామకాలేసి అపాయింట్మెంట్ చేసిందా అంటే లేదు. అన్ని గురుకులాలలో దాదాపు 2500 3000 ఖాళీలు ఉన్నాయి. అవేమన్నా నింపిండ్రా అంటే అది లేదు. చదువుల నడిమిట్లా సార్లను తీసేస్తే ఎట్లన్నట్టు? కొద్దిగానే సర్కారుకు మానవత్వం ఉండద్దా? మళ్ళా కాకీల పేరుతోటి కొత్త పార్ట్ టైమర్లు అన్నట్టు పెట్టుకుంటున్నది. మరి ఇదెందుకో అర్థమైతలేదు. ఇంకో దిక్కు తీసేస్తా ఫ్యాకల్టీలకు మద్దతుగా పిల్లగాండ్లు కూడా నిరసనకు దిగిండ్రు. congress గవర్నమెంట్ వస్తే బతుకులు బాగుపడతాయి అనుకున్నాం కానీ బజార్లు వేస్తారనుకోలేదని దుమ్మెత్తి పోస్తుండ్రు బాధితులు. ఈ సర్కారుకు తెలివి సోయి అన్న ఏమన్నా అంగట్లకెళ్ళి దొరికితే తెచ్చి చావన్ ప్రాస్ లెక్క రోజంత తినబెడితే మంచిగుండేమో అంటుండ్రు నెటిజన్లు. ఇంత వరదలు వస్తే బాధితులను కాపాడేందుకు ఒక్కటంటే ఒక్క హెలికాప్టర్ అన్నది తెచ్చి పంపిందా ఈ సర్కారు? ఖమ్మం యాకూబ్ అనే కార్మికుడు కొట్టుకపోతున్నా అని ఫోన్ చేసినా కూడా చేతులు ఎత్తేసింది ఈ సక్కదనాల గవర్నమెంటు. హెలికాప్టర్లు రప్పీయమంటే వెదర్ అనుకూలంగా లేదని కుంటి సాకులు చెప్పిండ్రు. కేంద్రంతో మాట్లాడైనా తెప్పిండ్రంటే అట్లా శాతగాలేదు. మరి వాళ్ళకన్నా సోయి లేదు, మీరన్నా పంపొచ్చు కదంటే కేంద్రం వెళ్ళేమో గిట్లా అంటాండ్రు. వరద టైంలో కూడా ఫంక్షన్ లెక్క డెకరేషన్ చేసిన స్టేజీ లెక్కి మాట్లాడొస్తుంది కానీ వరద బాధితులను ఎట్లా ఆదుకోవాలనో తెలియనట్టున్నది ఈ సర్కారుకు. 2 హెలికాప్టర్లను పిలిపించి బాధితులను ఆదుకునే దిక్కు కూడా లేకుండా అయింది. పోనీ కేంద్రం వాళ్ళు మీరేం చేస్తుండ్రు? పరిస్థితి చూసన్న పంపద్దా అంటే మాకేమెరక, Telangana సర్కారు మాకు వరదల గురించి ఏం చెప్పలేదు, ఆడికి మేము 2 హెలికాప్టర్లను పంపినాం ఎందుకైనా మంచిదని. మరి వాటిని ఏం చేసిండ్రు ఈ సర్కారు వాళ్ళు వాడుకోకుండా ఉల్టా ఏకి పడేస్తాండ్రు. మరి కేంద్రం వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు పంపిన 2 హెలికాప్టర్లు ఏమైనట్టు? బాధితులను కాపాడనీకి పోతే బరువు ఎక్కువైతుందని ఆపిండ్రా?
ఎన్టీఆర్ఎఫ్ బృందాలను కూడా పంపినామంటున్నది కేంద్రం. మరి వాళ్ళ సేవలు వాడుకోనికి వీళ్ళకేం అడ్డొచ్చింది? హకీంపేటలో 2 హెలికాప్టర్లను పెడితే వాటిని పిలిపించి బాధితులను కాపాడకుండా ఏం పడావు చేస్తున్నట్టు? గంతమంది ప్రాణాలు పోతుంటే ఈ సర్కారుకు లెక్కలేదా? అరే ఖమ్మమంతా వరదలతోటి అరిగోసలు పడుతుంటే కనీస సమాచారం కూడా కేంద్రానికి ఇయ్యరా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. గట్లున్నది పరిపాలన ఎవ్వారాల్లా సర్కారుకు సక్కదనం. ఇంకా ముఖ్యమంత్రి సార్ ఏమంటాడు? మా ముగ్గురు మంత్రుల ముందు చూపుతోటి ఖమ్మానికి ప్రమాదం తప్పిందని చిలక పలుకులు వాల్కుతాండు అని నిప్పులు జరుగుతాండ్రు ఖమ్మం వరద బాధితులు. వరద సాయంలా బీజేపీ ఏడున్నారు? కేంద్రమోళ్లకు Telangana లో వరదలు వచ్చింది తెలియదా? కేంద్రం నుంచి సాయం పట్టుకురావాలన్న ఇక్కడి మంత్రులకు సోయి లేదా? ఏం ఎలగబెడుతున్నట్టు? ఈడ జనాలు అరుగోసలు పడుతుంటే సీమగుట్టినన్న లేకుండా ఎట్లుంటుర్రు అంటే, ఇగో మన గౌరవ కేంద్ర మంత్రి వర్యులు గారు ఏరియల్ సర్వేకి వస్తుండ్రట. ఇప్పుడు దొంగలు పడ్డాక 6 నెలల కుక్కలు మురిగినట్టు వరదలు వచ్చి ఆగమైన 5 రోజులకు హాయిగా తేన్పులు తీసుకుంటే హెలికాప్టర్ ఎక్కి ఏరియల్ సర్వేకి వస్తుండ్రట కేంద్ర మంత్రులు. సహాయ మంత్రి బండి సంజయ్ గారు, శివరాజ్ సింగ్ చౌహాన్ గారు వచ్చి ఏరియల్ సర్వే చేసి పోతారట. వరద నష్టాన్ని అంచనేసి కేంద్రానికి రిపోర్ట్ ఇస్తారట. అప్పుడు కేంద్రము వీళ్ళకి ఏమి ఇయ్యాలనో ఆలోచన చేసి ఇస్తుందట. వాళ్ళు ఇచ్చిన్నాడు వీళ్ళు ముళ్ళగట్టుకొచ్చిన్నాడు కానీ సూదురు కానీ Hyderabad లోనే ఉంటున్న కిషనాల్ సారు కానీ కరీంనగర్లో ఉంటున్న బండన్నే కానీ వరద సాయం మీద ఒక్క మాటన్నా మాట్లాడిండ్రా? అయ్యో అని కనీసం వరద బాధితులను పోయి మందలిచ్చిర్రా? బీజేఎల్పీ ఫ్లోర్ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారేమో మొత్తం అంతా కేంద్రమే చేస్తుంది, మా బీజేపీ కార్యకర్తలే వరద సాయం చేస్తాండ్రు, ఎవ్వలేం చేస్తలేరన్నట్టు ఆఫీసులో కూర్చొని గప్పాలు కొడుతుంటాడు. కానీ పబ్లిక్ ఆపదొస్తే మాత్రం ఆదుకునుడు తెలియదు. ఎంత గొప్పోళ్ళు ఉన్నారయ్యా మీ కమలం పువ్వోళ్ళు. ఏ మాట కామాటేనోల్లా, విజయవాడకు వరదొచ్చిన కాంచెలి బాబు సారు ఆఫీసర్లను ఉరికిస్తూనే ఉన్నాడు. అలసత్వం గున్నోళ్లను ఎంబడే సస్పెండ్ చేస్తాండు. కేంద్రమోళ్ళతోటి మాట్లాడి హెలికాప్టర్లను రప్పించిండు. మందులు, షెల్టరు, హోమ్లు ఇట్లా అన్ని తీర్ల దగ్గరుండి అరుచుకుంటాండు. అందులో 10 పైసల మందం మన Telangana ముఖ్యమంత్రి మంత్రులు చేసిన వరద బాధితులకు ఇవాళ ఈ గోసు ఉండకపో. కేంద్రమోళ్ళు హెలికాప్టర్లు పంపిస్తే హకీంపేటలు వచ్చి అవి ఉన్నా కూడా వాడుకోలేని అసమర్థులు మన గౌరవ పాలకులు. వరదల జనాలు కొట్టుకపోతున్నామని ఫోన్లు కొట్టి మొర్రబెట్టుకున్నా కూడా రక్షించలేని చేతగానోళ్ళు ఈ సర్కారోళ్ళు అని వరద బాధితులు ఎత్తేడు దోషిల మన్ను పోస్తాండ్రు. అసొంటోళ్లకు గిట్ల డ్రోన్లతోటి ఫుడ్ సప్లై చేయొచ్చు, మొబైల్ లైఫ్ బోట్లను పంపించి బాధితులను కాపాడొచ్చు అన్న ఆలోచన కనీసం వచ్చిందా? ఎందుకు వస్తుంది? ఎంతసేపు ఆ ప్రాజెక్టులో ఎంత కమిషన్ రావాలి, ఈ దీని మీదకి పర్మిషన్ ఈడెంత కమిషన్ రావాలన్న సోయే కానీ పబ్లిక్ ఆపదొచ్చినప్పుడు టెక్నాలజీని వాడుకోవాలని కాపాడుకోవాలన్న సోయి లేకపోయిన నెటిజన్లు కూడా ఎక్కిపాడేస్తాండ్రు. Andhra Pradesh వరదల్లో బాధితులను కాపాడనికే రోబోటిక్ లైఫ్ బోట్లను ఎట్లా వాడుతుందో చూడుర్రి ఆంధ్ర సర్కారు. అటు ఫుడ్ పార్సిలను కూడా పంపనికి పబ్లిక్ దగ్గరికే డ్రోన్లను పంపించి ఆదుకుంటున్నది. ఖమ్మంలో కనీసం బుల్డోజర్ అన్న వాడిర్రా ఈ సర్కారోళ్ళు? కూలగొట్టేతందుకే కాదు ప్రాణాలు నిలబెట్టేతందుకన్నా బుల్డోజర్ వాడలేకపోయినరు మన సక్కదానాల సర్కారోళ్ళు. గిసొంటి అసమర్థ సర్కారు ఆ బీహార్ మొకాన కూడా ఉండదని దుయ్యబట్టిండ్రు సోషల్ మీడియాల నెటిజన్లు. ఇగో ఇవ్వల్ల ఇలాంటి saafseedamuchata ఎట్లున్నాయి? మస్తుగునేలే. మళ్ళీ ఇసొంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీ రేఖ. అంతవరకు మీరు చూస్తూనే ఉండుండ్రి మీ Mirror TV శనార్.